అందరికీ నమస్తే. మన ఫుడ్ మేకింగ్ సిరీస్లో సెకండ్ మేకింగ్ వీడియో. ఇదే లాస్ట్ వీడియోలో అయితే మనం ఎగ్ రైస్ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడైతే ఎగ్ నూడిల్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా కావాల్సిన అయితే చూద్దాం. కారం ఉప్పు అయితే మన ఇంటికాడ ఉంటుంది. చికెన్ మసాలా కూడా యాజ్ it is మన ఇంటికాడ ఉంటుంది. బాద్షా మసాలా ఒక 5 రూపాయలు పెడితే కూడా వస్తుంది. ఇవైతే ఇవి. ఇక సాసులు వచ్చేసి ఇది 50 రూపీస్ ఉంటుంది బాటిల్, మనం స్టోర్లో దొరుకుతుంది. అట్లనే వెనిగర్ ఉంటుంది, 20 రూపీస్ 30 రూపీస్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది 50 రూపీస్కి జనరల్ స్టోర్లో దొరుకుతుంది. అంతే. ఇవి ఒక్కసారి తెచ్చుకుంటే మంచిగా ఉపయోగపడతాయి, ఎప్పటికి ఉపయోగపడతాయి. ఓకే, సో ఒక పర్సన్ ఒక సింగిల్ పీస్ తింటే సరిపోయింది, ఒక ప్లేట్ మందం వస్తుంది. ఒక సింగిల్ పీస్ తీసుకొని ఫుల్ హాట్ వాటర్లో బాయిల్ చేసుకున్న తర్వాత చెప్తా స్టార్ట్ చేయాలి ప్రాసెస్. పొయ్యి వెలిగించిన వాళ్ళు కూడా మన పర్ఫెక్ట్ వీడియో చూస్తే పర్ఫెక్ట్ చేసుకుంటారు. అంత ఈజీగా చెప్తా step by step. Okay, final అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చూడు ఎట్లుంటుంది అంటే, ఇది కరెక్ట్ ఇట్లా ఇట్లా అంటే అయిపోవాలి, లైట్గా ఏర్పడదు, చిన్న వెంట్రుక మందం కనబడాలి. ఆ లెవెల్కి వచ్చిన వాళ్ళే మనం దింపేసుకోవాలి. ఇలా మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఈ హాట్ వాటర్ నుంచి తీసిన వాళ్ళే ఇమీడియట్గా కూల్ వాటర్ పోసుకోవాలి. కూల్ అంటే ఫ్రిడ్జ్లో కానీ కాదు, నార్మల్ వాటర్ పోసేసుకోవాలి. కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఒక 5-10 లీటర్లు పోసుకోవాలి ప్యాకెట్కి. అట్లా అట్లా చేస్తేనే పర్ఫెక్ట్ అవుతుంది, లేకపోతే మళ్ళీ ముద్దలు కట్టేస్తుంది. అక్కడనే ఉన్నది మ్యాజిక్ అంతా. మనం అయితే ఫస్ట్ ఈ వాటర్ అంతా వేయింది అయితే ఆయిల్ వేసుకోవాలి. మనం ఒక ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ మంచిగా వాష్ చేసుకోవాలి. క్యాబేజీ ఎట్లా అంటే మామూలుగా ఇంటికాడ కోసుకునే పద్ధతిలో చెప్తా, సన్నం కోసుకోవాలి. సన్నం కోసుకుంటేనే పర్ఫెక్ట్. మామూలుగా ఇంట్లో కూరగంట అంతా కూరగంటతోని డబుల్ ఎగ్ కాబట్టి ఒక స్పూన్ కరెక్ట్ నిండా వేసుకొని ఇంకోటేమో ముప్పా వేసుకోవాలి. డబుల్ ఎగ్ లైట్గా అల్లం పేస్ట్ వేసుకోవాలి, లైట్గా సాల్ట్, ఆయిల్ పొగలిల్లంగా హీట్ అయిపోయిందా. మామూలుగా కొంచెం ఆమ్లెట్ లెక్క అయినాక మనం ముందుగా కట్ చేసుకున్న క్యాబేజీ, క్యాప్సికమ్ లాంటివి ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకున్న కొద్దిసేపటికే ఇప్పుడు మామూలుగా సింగిల్ బెంచ్ ఉన్నాయా దీన్ని వెంట్రుక మందం ఉడకబెట్టాలి. ఇది స్పూన్ వచ్చేసి ఇంత, ఈ మామూలుగా టీ స్పూన్ ఉన్నది కదా, దీంతో స్పూన్నర, సేమ్ సాల్ట్ కూడా అంతే స్పూన్నర, మసాలా 1 స్పూను, బాద్షా మసాలా, టేస్టింగ్ సాల్ట్ మీ ఇష్టం, వేసి చేసుకోవచ్చు లేకపోతే లేదు, మనం అయితే వేస్తలేము. వెనిగర్ను లైట్గా సోయా. ఇప్పుడు ఫినిషింగ్లో ఇంత కొత్తిమీర వేసుకుంటే కొంచెం ఇటు వచ్చేసి కొంచెం ఇటు వచ్చి. ఓకే, ఇదైతే ఫైనల్లీ అయితే వచ్చేసింది. దీని కలర్ చూస్తేనే తెలుస్తుంది ఎట్లా వచ్చిందో. నిమ్మకాయ మంచిగా కట్ చేసుకోవాలి. వచ్చేసి ఆనియన్స్, ఆనియన్ చిన్న కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. తుక్కు తుక్కు కట్ చేసుకోరు, ఏం కాదు. మనకి అల్లరా అట్లా రావాలి పొజిషన్లు అన్నట్టు ఏం లేదు. చిన్న చిన్న కీమా కీమా కట్ చేసుకోవాలి. ఇదిరా నిమ్మకాయ మంచిగా పిండుకొని ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. చూద్దండి, నోరు ఊరుతాను, మస్తు వచ్చింది, సూపర్ వచ్చింది. సేమ్ యాజ్ ఇట్గా మీ ఇంట్లో కూడా ట్రై చేయరు, కంపల్సరీ ఇదే టేస్ట్ వస్తుంది. Thank you.